అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. మన ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన మరో దెయ్యం కథ మూడవ భాగం. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జరిగిన కథ. గాజులపాలెం వచ్చేసరికి రచయిత స్టేషన్లో దిగిపోయాడు. కానీ నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రదేశం చూసి తనకి చాలా భయమేసింది. ఇంతలో ఒకతను తన వైపే నడుస్తూ వస్తున్నాడు. ఇక మీదట మనిషి ఆరడుగుల రెండంగుళాలైనా ఉంటాడు. ఎత్తుకు తగిన లావు, జుట్టు తెల్లబడింది. ముఖం చూస్తే అరవై దాటిన వాడిలాగే ఉన్నాడు. అయినా శరీరంలో జవసత్వాలు ఏమాత్రం సడల్లేదు. గుబురుగా అల్లుకుపోయిన కనుబొమల కింద కళ్ళు లోతుగా ఉన్నాయి. అయినా అవి వింతగా వెలుగుతున్నాయి. ఎంతో కాలంగా తమని తాము కాల్చుకుంటూ చీకట్లో తిరిగే మినుగురు పురుగుల్లా ఉన్నాయి అతని కళ్ళు. మనిషే, కానీ ఆ కళ్ళు మాత్రం మామూలు మనిషి కళ్ళలా లేవు, కణకణలాడుతున్నాయి. ఆ కళ్ళు చూస్తుంటే నా గుండె గుబగుబలాడింది. భయాన్ని ముఖంలో కనిపించకుండా తొక్కిపెట్టి, ఎవరు నువ్వు అని బింకంగా అడిగాను. అతడు మాట్లాడకుండా నా చేతిలోని సూట్ కేసు తీసుకున్నాడు. నేను తేరుకునే లోపుగానే ప్రయాణికుల షెడ్ కేసి నడిచాడు. నేను అతన్ని యాంత్రికంగా అనుసరించాను. నా సూట్ కేసును ఒక బెంచి మీద పెట్టి దాని పక్కనే కూర్చున్నాడు. నా కొళ్ళు మండింది. ఏమిటి ఈ జబర్దస్తి? నా చేతిలోని సూట్ కేసుని తీసుకొని పక్కన పెట్టుకుని దర్జాగా కూర్చున్నాడు. కూర్చోండి బాబు. బోడి మర్యాద. అసలు వీడి ఉద్దేశం ఏంటి? దొంగ కానీ కాదు కదా? అయ్యుండాలి. లేకపోతే ఈ రాత్రిపూట చీకట్లో చెట్ల మధ్య ఏం చేస్తున్నట్టు? తనలాంటి ఒంటరి ప్రయాణికుల కోసం ఎదురు చూస్తుంటాడన్నమాట. ఇక్కడ వాణ్ణి ఎదిరించగల వాళ్ళెవరూ లేరు. అందుకేనా అంత ధైర్యంగా పెట్టి తీసుకుని పక్కన పెట్టుకుని తాపీగా కూర్చున్నాడు. పైగా నన్ను కూడా కూర్చోమంటున్నాడు. ఏమిటి బాబుగారు ఆలోచిస్తున్నారు? నన్ను భైరవమూర్తి గారు పంపారు. నేను చివ్వున తలెత్తి చూశాను. అతను చిరునవ్వు నవ్వాడు. ఎందుకో నిగూఢంగా అనిపించింది ఆ నవ్వు. భైరవమూర్తి పంపించాడా? అతనిచ్చిన టెలిగ్రాంలో నిన్ను పంపిస్తానని రాయలేదే? సందేహంగా చూస్తూ అడిగాను. అవునట. మీరు ఈ చీకట్లో ఒంటరిగా నడిచి దుమ్మలగూడెం వెళ్ళడానికి భయపడతారేమోనని నన్ను పంపించారు. నీ పేరు? భూతరాజు. నేను తుళ్ళిపడ్డాను. అతన్ని పరిశీలనగా చూశాను. కారణం, అంతకు ముందు ఆ పేరెక్కడో విన్నాను. కాదు కాదు, చదివాను. అదేదో మిస్టరీ క్యారెక్టర్ అని నాకు గుర్తు. ఎక్కడ చదివాను? ఆ, గుర్తొచ్చింది. నల్ల కుక్కలో చదివాను. అవును, నరేంద్ర రచించిన నల్ల కుక్క అనే డిటెక్టివ్ నవల్లో చదివాను.
అది మరపురాని క్యారెక్టర్. తలెత్తి అతన్ని పరిశీలనగా చూశాను. వీడి దుంపదెగ రూపం కూడా అలాగే ఉంది, ప్రవర్తన అంతే. ఆ పోతరాజు చచ్చి భూతంగా మారి భూతరాజుగా రాలేదు కదా. నా ఆలోచనకు నాకే నవ్వొచ్చింది. ఏంటి బాబుగారు మీలో మీరు నవ్వుకుంటున్నారు? నా ఆలోచనల దారం పుటుక్కున తెగింది. నిన్ను భైరవమూర్తి పంపించాడా? అవును, క్లుప్తంగా ఉంది అతని సమాధానం. ఆ సమాధానం ఇచ్చేటప్పుడు దూరంగా దేన్నో చూస్తున్నట్టుగా ఉన్నాడు. కళ్ళు నాకేసి తిప్పలేదు. అయితే పద, కూర్చున్నావేం? అతడు సమాధానమివ్వలేదు. ఏదో ఆలోచిస్తున్నాడు. దుమ్మలగూడెం ఇక్కడికెంత దూరం? ఎంత దూరం అయితే ఏంలే బాబు, ఈ రాత్రికి ఇక్కడే ఉండి తెల్లారి బండికి తిరిగెళ్ళిపోండి. ఇక్కడి నుండి బస్సులు కూడా ఉన్నాయి. విజయవాడకెళ్ళి అక్కడి నుండి హైదరాబాద్ వెళ్ళొచ్చు. నాకు ఒళ్ళు మండిపోయింది. వీడు తనను ఎలాగైనా తిప్పి పంపాలని ప్రయత్నిస్తున్నాడు. వీణ్ణి భైరవమూర్తి పంపించలేదు. బహుశా భైరవమూర్తి తన టెలిగ్రాంలో ఉదహరించిన హత్యానేరంలో ఒక అపరాధి అయి ఉండాలి. అందుకే తనను వెనక్కి పంపించాలని చూస్తున్నాడు రాస్కెల్. నేను దుమ్మలగూడెం వెళ్ళాలి, నువ్వొస్తేరా లేదా ఇక్కడే పడుకో అంటూ పెట్టి తీసుకొని బయటకు వచ్చి చీకట్లో ప్లాట్ఫామ్ అంచున నిల్చున్నాను. భూతరాజు సలహా పాటించడం మంచిదేమో అనిపించింది చీకట్లోకి చూస్తుంటే. నా పరిస్థితి అయోమయంగా ఉంది. భూతరాజు నా వెనకే వచ్చి మరోసారి ఆలోచించండి అన్నాడు. నేను గిర్రున తిరిగి అతని ముఖంలోకి చూశాను. చీకట్లో మెరుస్తున్న కళ్ళు చూస్తుంటే భయంగా అనిపించింది. అలా చీకట్లో మెరిసేది జంతువుల కళ్ళు మాత్రమే. మనిషి కళ్ళు మెరవడం నాకు తెలియదు. ఎవరూ ఎప్పుడూ చెప్పలేదు కూడా. దెయ్యాల కళ్ళు మెరుస్తాయేమో మరి. అతని పాదాలకేసి చూశాను. మామూలుగానే ఉన్నాయి. మనిషే, దెయ్యం కాదు. దెయ్యాలకి పాదాలు వెనక్కి తిరిగి ఉంటాయంటారు. ఇదేమిటి నేనిలా ఆలోచిస్తున్నాను? నేను దెయ్యాల్ని నమ్మడమేంటి? నాన్ సెన్స్. వీణ్ణి నిజంగా భైరవమూర్తే పంపించాడా? మరి వెళ్ళొద్దంటాడే? వీడు దొంగ అయి ఉండాలి. ఇక్కడే పడుకోమని చిన్నగా తన పెట్టె పట్టుకెళ్లాలని చూస్తున్నాడు. దొంగైతే ఇక్కడ ఉండమని ఎందుకంటాడు? దారిలో అయినా తన పెట్టె లాక్కోవచ్చు కదా. ఇతన్ని భైరవమూర్తి పంపించి ఉండడు. వీడు ఆ కేసుకి సంబంధించిన వాడై ఉంటాడు. వీడి మాట వినకపోతే నన్ను చంపుతాడేమో. ఎంత దారుణం! నా వెన్నుముకలో ఏదో పాకినట్టుగా ఒళ్ళు జల్లుమంది. అతడు నా పక్కగా నిల్చొని గుచ్చిగుచ్చి చూస్తున్నాడు. అతని చూపులు నాకు సూదుల్లా గుచ్చుకుంటున్నాయి. తల తిప్పి చూశాను. ఆ ఆకారం చూస్తుంటే నాకు గుండెల్లో అదురు పుట్టుకొస్తోంది. చీకట్లో మెరిసే ఆ కళ్లతో చూస్తూ ముసలి సింహంలా ఉన్న అతన్ని ఆ సమయంలో ఆ పరిసరాల్లో చూస్తుంటే ఎంతటి ధైర్యవంతుడికైనా గుండెలు జారిపోక మానవు. పాపం ఈ రచయిత పరిస్థితి ఏంటో, ముందు ముందు ఏం జరగబోతోందో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ మూడో భాగం సమాప్తం.